దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం. రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక అరవై మూర్ల ఎత్తైనటువంటి ఒక బంగారు ప్రతిమను సిద్ధం చేశారు. వెడల్పేమో ఆరు మూరలు ఉంది. అంటే తొంభై అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పైనటువంటి ఒక భారీ ఎత్తు విగ్రహాన్ని నెబుకద్నెజరు బంగారముతో చేయించి దాన్ని దూర అనేటువంటి ఒక మైదానంలో నిలబెట్టడం జరిగింది. నిలబెట్టినటువంటి ఆ నెబుకద్నెజరు ఏమనుకున్నాడు అనంటే, నేను ఏదైతే చేస్తున్నానో అది ప్రజలందరూ అంగీకరించాలి, నేను చేసేటువంటి పనిని ప్రజలు ఏమాత్రం అభ్యంతరం చెప్పడానికి వీలు లేదు అని తన యొక్క ఆలోచనను ప్రజల ముందు పెట్టాడు. వాస్తవానికి నెబుకద్నెజరుకి గొప్పగా ఉండాలని, తనలాగా ఇంక ఎవరు ఏ రాజు ఉండకూడదని, తన వైభవము ప్రపంచమంతా చూడాలని ఎప్పుడూ ఆలోచన కలిగి ఉంటా ఉండేవాడు. అందుకనే ముందు అధ్యాయంలో మనం చూస్తాము, అతనికి వచ్చినటువంటి ఆ దర్శనం లేకపోతే ఆ కల ఏంటో మనం గమనిస్తే ఆ కలలో కూడా బంగారపు తలగా ఉన్నాడు. అతను పైవాడుగానే ఉన్నాడు. అంటే అతని ఆలోచనలు ఎప్పుడు పైగా ఉండేటువంటివిగానే ఉన్నాయి. ఇతడు బాగా గర్విష్టి, ఎప్పుడు కూడా తన గొప్పతనాలు, పేరు ప్రఖ్యాతులు కావాలని ఆరాటపడేటువంటి మనసు అతనికి ఎప్పుడూ ఉంటూ ఉండేది. ఈ విగ్రహాన్ని చేయించడం ద్వారా తన అంతరంగంలో ఏముందో ఇతను బయట పెట్టినటువంటి విషయం మనం గమనించగలుగుతాం. వాస్తవానికి ఇది పూర్తిగా బంగారంతో చేసి ఉండి ఉండకపోవచ్చు, కానీ బంగారంతో పైన తాపడం జరిగి ఉండొచ్చు అనేది పండితుల యొక్క అభిప్రాయం. ఏది ఏమైనా బంగారంతో ప్రతిమను చేయడం, అది మైదానంలో నిలబెట్టడం జరిగింది. అయితే దాని యొక్క ప్రతిష్ఠిత దినానికి రాజుగారు ఏం చేశారనంటే, ఆ దేశంలో ఉన్నటువంటి తను రాజ్య పరిపాలనలో ఉన్న ప్రతి అధికారిని రమ్మని చెప్పాడు. ఆ అధికారులు ఎవరు అనంటే, రాజ్య పరిపాలనలో పరిపాలకులు, ప్రముఖులు, రాష్ట్రాధిపతులు, మంత్రులు, ఖజానాదారులు, న్యాయాధిపతులు, ప్రముఖ న్యాయాధిపతులను, ప్రాంతీయ పరిపాలకులను అతను పిలవడం జరిగింది. ఈ ప్రతిష్టతకు, ఈ విగ్రహారాధన ప్రారంభించటానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క నాయకుడు రావాల్సిందే, అధిపతి రావాల్సిందే, ఎవ్వరు తప్పిపోవడానికి వీలు లేదని చెప్పాడు. దాని తర్వాత ప్రజలు కూడా రావాల్సినటువంటి అవసరత ఉన్నది అని చాటించాడు. దీని తర్వాత అతను ప్రకటించిన మాట ఏంటంటే, నేను ఇంపైనటువంటి సంగీతాన్ని వినిపింపబోతున్నాను. అది ఏంటి అంటే బాకానాదం, పిల్లను గ్రోవి, పెద్ద వీణ, సింఫోని అనేటువంటి ఈ వాయిద్యాలతో వినసొంపుగా వాయించడం ప్రారంభించిన తర్వాత వచ్చిన ప్రజలందరూ, దేశస్థులందరూ నెబుకద్నెజరు నిలవబెట్టినటువంటి ఆ ప్రతిమకు సాష్టాంగ నమస్కారం చేయాలని, ఒకవేళ గనక అలాగున చేయకపోతే వారు అగ్నిగుండంలో వేయబడవలసిన అవసరత ఉంది అని ఖచ్చితంగా ప్రకటన చేసేశాడు. అతని ఉద్దేశం ఏంటంటే, తన సామ్రాజ్యం లాంటి సామ్రాజ్యం మరొకటి ఉండకూడదు. అతని యొక్క ఆలోచన ప్రకారంగా నేనే తప్ప గొప్పోడు ఇంకొకడు ఎవరు కూడా ఉండటానికి వీలు లేదు, నేను చేసినట్టు ఇంకెవ్వరు ఎన్నడూ చెయ్యకూడదు అనేది అతని యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఈ రోజున కొంతమంది స్వభావాలు ఇలా ఉంటాయి. నాకులాగా ఇంకెవరు పాడకూడదు, నాకులాగా ఎవరు డ్రెస్ సెన్స్ చేయకూడదు, నాకులాగా ఎవరు మాట్లాడకూడదు, నాకులాగా నాకులాగా అని చాలా మంది తనకు తనకే సెల్ఫ్ చెప్పుకుంటూ నాకులా ఇంకెవ్వరు ఉండకూడదు అనుకుంటుంటారు. ఆ ఆ స్వభావము గర్వానికి సూచన. ఒకవేళ నీకు అలాంటి అభిప్రాయం ఉంటే నీవు నెబుకద్నెజరు ఒకే పందాలో ఉన్నారు కనుక నువ్వు మార్పు చెందవలసిన వ్యక్తిగా ఉన్నావు. లేదు అంటే నెబుకద్నెజరుకు వచ్చిన మార్పు దేవుడు నీకును ఏదో ఒక రోజు తప్పకుండా కలుగు చేస్తాడు. అందుకే ఎప్పుడు దేనిని బట్టి ఎవరిని బట్టి కూడా గర్వము రావటానికి వీలు లేదు. నెబుకద్నెజరు యొక్క ఆలోచన అలాంటి ఆలోచన, అలాంటి గర్వపు హృదయము ఎవరికి ఉండకూడదు. అన్ని రకాల వాయిద్యాలు గానం వినబడినప్పుడు వెంటనే వెంటనే వాళ్ళు ఏ దేశస్థులైనా ఏ భాష మాట్లాడే వాళ్ళైనా సరే నెబుకద్నెజరు నిలబెట్టిన ఆ విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి పూజించాలి అనేది రాజైన నెబుకద్నెజరు యొక్క ఉద్దేశం. పాపములో పడిన మనిషి ప్రమాదంలో నుంచి ప్రాణాలతో బయటపడేందుకు ఏదైనా చేస్తాడన్నట్లుగా ఎవరో కొంతమంది మాత్రమే ఇలాగున దిగజారకుండా నిలబడతారు. పరిస్థితి ఏదైనా ఎవరేమైనా నా భక్తిని నేను కాపాడుకుంటాను అనుకునేవారు కొద్ది మంది ఉంటారు. అలాంటి కొద్ది మందిలో షడ్రక్, మేషక్, అబేద్నెగో అనే ముగ్గురు ఉన్నారు. వీళ్ళ యొక్క నిర్ణయం, వాళ్ళ భక్తి చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే చాలా దేవుని కొరకు నమ్మకమైన వ్యక్తులుగా బ్రతుకుతున్నారు. పరాయి దేశం వెళ్ళినా వాళ్ళు దేవుని విడవక మరువక దేవునిలో ఉన్నారు. అందుకే దేవుడు వారిని కూడా హెచ్చించడం మనం గమనించగలుగుతాం. అయితే ఇక్కడ ఒక బాధాకరమైన విషయం కనబడుతుంది. అదేంటి అని అంటే ఎనిమిదవ వచనంలో ఈ బంగారు ప్రతిమకు నమస్కారము అందరూ చేశారట. ఆ సమయంలో కల్దీలో కొందరు ముఖ్యులు రాజు దగ్గరికి వచ్చి ఈ యూదులపై కొండాలు చెప్పడం మొదలుపెట్టారు. ఇంతమంది లక్షలాది మంది ప్రజల మధ్యలో ఎవరు సాష్టాంగ పడ్డారో ఎవరు పడలేదో అంతగా గమనించలేకపోవచ్చు. కానీ రాజుగారికి కొంతమంది ఈ మాటను చేరేస్తున్నారు. రాజా, యూదులున్నారే, అందులో ప్రాముఖ్యమైన వారు ఎవరంటే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. వాళ్ళు మీరు నిలబెట్టినటువంటి ఆ ప్రతిమకు నమస్కరించలేదు, సాష్టాంగ పడలేదని కొండాలు చెప్తున్నారంట. చాలా బాధాకరమైన విషయం. కారణం ఏంటి అని అంటే, వీరు గడిచిన దినాల్లో దానియేలు వీరిని కాపాడిన విధానం మనకు అర్థమవుతుంది. ముందు అధ్యాయంలో కల్దీలును, మాంత్రికులను, జ్ఞానులను అందరినీ కూడా చంపేయమన్నాడు నెబుకద్నెజరు. కల్దీలు అనగా జ్యోతిష్కులు, వాళ్ళు జ్యోతిష్కుని చెప్పేవాళ్ళు కల్దీలు.
వీళ్ళందరినీ చంపేయమన్నాడు. కారణం ఏంటి అని అంటే, నాకు కల వచ్చింది, కళ కల భావం చెప్పమన్నాడు. ఎవరైతే కళకు భావం కళ కూడా చెప్తారో వారు బ్రతుకుతారు, లేకపోతే అందరినీ చంపేస్తానన్నాడు. వారికి బదులుగా దానియేలు ప్రార్థన చేసి దర్శనాన్ని చూసి అది వివరం చెప్పినందువలన యూదులైన ఈ యొక్క నలుగురు వలన ఆ కల్దీలు కానీ ఆ మంత్రికులు కానీ బ్రతికిపోయారు. కానీ చూడండి, వీళ్ళ వల్ల బ్రతికిన వాళ్ళే సమయం వచ్చినప్పుడు వీళ్ళ మీదకి లేనిపోని మాటలన్నీ మోపుతున్నారు. ఉంటారండి ఇలాంటి పనికి మాలిన బుద్ధి కలిగిన వాళ్ళు. నీ వల్లనే మేలు పొందుతారు, నీ వల్లనే సహాయం పొందుతారు, నీ వల్లనే క్షేమం కలుగుతారు, నీ వల్లనే వారికి ఏదో ఒక ప్రయోజనం ఉంటది. కానీ సమయం వచ్చినప్పుడు వాళ్ళే నీ మీద తిరగబడతారు. అంటే పాముకి పాలు వేసి పెంచితే అది ఏదో ఒక రోజు వాళ్ళని కాటు వేసినట్లుగా విషంతో నింపబడిన కొంతమంది పనికి మాలిన మనసు కలిగిన వారు ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ కల్దీలు అనగా జ్యోతిష్కులు ఉన్నారు. వీళ్ళ స్వభావం చూడండి, ఒక దినాన్న వీళ్ళ వలనే బ్రతికేరనే కనీసపు కృతజ్ఞత లేకుండా మేమే ఉండాలి, మాకు విలువ లేకుండా పోయింది, వీళ్ళు ఉండడం వలన వీళ్ళు హెచ్చించబడిపోయారు, వీళ్ళు ఏదైనా రాజుగారికి చెప్తే అది జరిగిపోతుంది, వీళ్ళే పై స్థానంలో ఉన్నారు అని ఆలోచన చేత మేమే పైన ఉండాలని ఈ జ్యోతిష్కులు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒకటే రకమైన ఆరాటం పడుతున్నారు. వాళ్ళు ఎన్ని నిందలేసినా ఎన్ని రకాలు వేసినా వీళ్ళకి ఏమీ భయం లేదు. ఎందుకంటే వారు ప్రభువుని కలిగిన వారు. నెబుకద్నెజర్ దగ్గరికి వచ్చినప్పుడు నెబుకద్నెజర్తో అంటున్నారయ్యా, మీ యొక్క ఆలోచన ఆజ్ఞ వీళ్ళు లక్ష్య పెట్టలేదు, మీరు నిలబెట్టిన దేవతకు వీళ్ళు పూజలు చేయట్లేదు వీళ్ళు అనగానే నెబుకద్నెజర్కి ఎక్కడ లేని అత్యాగ్రహం వచ్చేసింది. చాలా రౌద్రంతో నింపబడిపోయాడు. వాళ్ళు పిలిచాడు, ఇదిగో మీరు నేను చేసిన పనిని వ్యతిరేకించారట, మీరు నా దేవతకు పూజించలేదట, ఇదిగో మీరు ఇలాంటి చేసిన కారణాన్ని బట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అగ్నిగుండంలో వేసేస్తాం. మరొకసారి చెప్తున్నాను, మీరు నమస్కరిస్తారా, సాగిల పడతారా, లేదు అనంటే ఇదే జరగాల్సింది మీకు అని చెప్తే వాళ్ళు ముగ్గురు ఒకటే మాట మాట్లాడుతున్నారు. నెబుకద్నెజరు, మాకు నువ్వేదో చేసేస్తావనే భయము చింత ఏమీ లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుంచి తప్పించి రక్షించుటకు సమర్థుడు అని చెప్పారు. సమయం వచ్చినప్పుడు వారు దేవుని కొరకు ఎలాగ బ్రతకాలో ఎలాగ నిలబడాలో వారు బహుగా ఎరిగిన వారు.
కాదు.
చాలా మంది సమయం వచ్చినప్పుడు తప్పించుకొని పక్కకు పోతారు, నాకు తెలియదు అన్నట్లు దూరం అయిపోతారు.
వైఫై డౌన్లోడ్
కానీ అలాగ లేరు. ఒక్క నమస్కారం పెడితే గొడవ వదిలిపోయింది, ఒక్కసారి సాష్టంగా పెడితే ఒక గొడవ వదిలిపోయింది, బతికిపోదురు, ఎందుకు వచ్చింది ప్రాణాల మీద తెచ్చుకోవడం అని అనుకోవటం లేదు. చాలా మంది ఈరోజు అలాగ ఉన్నారు. ఎందుకు ఒక మాట అంటే అయిపోయింది కదా, ఒక చిన్న అబద్ధమే కదా, ఆడేస్తే సరిపోద్ది కదా, ఒకసారి దేవుణ్ణి నమ్ముకోలేదంటే అయి ఒక్కసారి గొడవ వదిలిపోద్ది కదా, తర్వాత మరలా మనం ముందుకు సాగిపోవచ్చు కదా, ఎందుకు వచ్చిందో వాళ్ళ చేతిలో పడ్డం అని భావిస్తారు. ఒక్కసారి కూడా విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ విశ్వాసాన్ని కోల్పోవటానికి వీలు లేదు. వారు విశ్వాసాన్ని కాపాడుకొని నిలదొక్కుని ప్రభు కొరకు ఉంటే వారు కలిగినటువంటి ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఆ యొక్క వేడి కలిగినటువంటి అగ్నిగుండాన్ని మరింత ఏడంతలు పెంచమన్నాడు. ఎందుకంటే అతనికి వచ్చిన తీవ్రమైన కోపం అది. నా దగ్గర పని చేస్తూ నా నేను జీతం ఇస్తే బతుకుతూ పొరుగు దేశం నుంచి వచ్చిన మీరు నా మాటకు విధేయత చూపించలేదని చాలా కోపం తెచ్చుకున్నట. వారిని బట్టట ముఖం వికారం అయిపోయిందట. ఎందుకు? వాళ్ళు చెప్పిన సమాధానాన్ని బట్టి. మా దేవుడు తప్పించగలడు, రక్షించగలడు. ఒకవేళ గనక తప్పించకపోయినా మాకు బాధ లేదు, ఎందుకంటే దేవుని కొరకు చచ్చిపోయాము అనే ఒక తృప్తితో మేము చచ్చిపోతామన్నారు. ఎంత ఎంత విశ్వాసంలో వారు నిలబడి ఉన్నారో, రాజుగారికే ఎదురు సమాధానం చెప్పగలిగినంత విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. దేవుడు వారిని చూసి మురిసిపోయి ఉంటాడు. ఎందుకంటే నా కొరకు నిలబడడం ఎంత గొప్ప సంతోషం కదా దేవుడికి. ఆయన భావించి ఉంటారు, ఖచ్చితంగా చాలా ఆనందించి ఉంటాడు, నా కొరకు రాజు ఎదుట ధైర్యంగా సాక్ష్యం చెప్తున్నాడని. ఈరోజు ఎంతమంది ధైర్యంగా దేవుని కొరకు నిలబడగలరు? సమయం వస్తే నేను యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డనని నువ్వు చెప్పగలవా? దమ్ముందా? అటువంటి ధైర్యం ఉందా? ఆయన నామమును బట్టే అతిశయించాలటండి మనం. ఎంత గొప్పతనం, ఎంత గొప్పతనం. వాళ్ళనట బంధించి ఆ మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పాడేయండి అని చెప్పాడు. బలవంతులైనటువంటి సైన్యంలో ఉన్న కొద్ది మందిని తీసుకురమ్మని చెప్పాడు. వాళ్ళు వచ్చారు. వీళ్ళు ముగ్గురిని పట్టుకొని ఆ యొక్క వేడిమి కలిగిన అగ్నిగుండంలో పాడిస్తే వాళ్ళు అగ్నిగుండం దగ్గరికి వెళ్ళిన కారణాన్ని బట్టి బలవంతులైన వారు కాలి అక్కడికక్కడే చనిపోయారు. అంటే ఆ అగ్నిగుండం యొక్క ప్రభావము ఎంత తీవ్రంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోగలుగుతాం. అది చూస్తేనే నాకెందుకు ప్రభువా, ఒక్క క్షణం నేను నమస్కారం పెట్టేస్తాను, తర్వాత జీవితకాలం అంతా నిన్నే పూజిస్తాను అని అనొచ్చు. కానీ అలాగ లేరు. ఒక్కసారి కూడా మేము వెనుతిరగము.
ఈరోజు నీ విశ్వాసం ఎలాగుంది? నీ భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోగలుగుతున్నావు? వాళ్ళు అంటున్నారు, మీ దేవతలను మేము పూజించం, నువ్వేవేవో చెప్తున్నావు, మేము అవేమి పాటించం. దేవుని సంకల్పం ఏదైనా సరే వారు దాన్ని అంగీకరించటానికి సిద్ధపడ్డారు. చావైనా పర్లేదు, బ్రతుకైనా పర్లేదు, అగ్ని జ్వాలలు వలన కలిగే హింస కానీ మరణము కానీ వారు పొందటానికి సిద్ధంగానే ఉన్నారు. అది అనుభవించవలసి వస్తే అనుభవిద్దాం, చచ్చిపోవలసి వస్తే చచ్చిపోదాం అని వారు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్న విశ్వాసులు, బాధలు అనుభవిస్తున్న విశ్వాసులు, శ్రమలు పాలవుతున్న విశ్వాసులు, ఏవో అప్పులు చేసేసి ఏవో అనారోగ్యం పాలైపోయి వస్తే వచ్చినటువంటి శ్రమలు కాదండి నేను చెప్పేది. దేవుని నిమిత్తం, దేవుణ్ణి నమ్ముకున్నావని, దేవుని ప్రకటిస్తున్నావని, దేవుని కొరకు బ్రతుకుతున్నావన్నందుకు శ్రమలు వస్తే అవి చెప్తున్నాను నేను. చాలా మంది అనారోగ్యం వచ్చి నాకు ఎన్ని బాధలు వచ్చేసాయో, యేసు ప్రభుకే వచ్చాయి కష్టాలు, నాకే వచ్చాయి. సామాన్యంగా అనారోగ్యం వస్తుంది, అది కామన్, అందరికీ వస్తుంది, నాకు వస్తుంది, మీకు వస్తుంది. మనిషివి కదా, ఏదో రోగం వస్తుంది ఖచ్చితంగా. దాన్ని బట్టి యేసు ప్రభుకే కష్టాలు వచ్చాయి, మాకు వచ్చాయి, ప్రభువా నిన్ను బట్టి మేము ఈ కష్టాలు పడుతున్నాము అని అంటే అది అబద్ధం. దేవుణ్ణి నమ్ముకున్నందుకు దూషించారా? దేవుణ్ణి నమ్ముకున్నందుకు హింసించారా? దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఏదో హేళనగా నీ బ్రతుకును పది మందిలో పెడుతున్నారా? అది దేవుని కొరకు వచ్చిందంటే. అలాంటి వారి గురించి చెప్తున్నాడు ఇక్కడ. అలాంటి వారే ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు. అందుకని అగ్నిగుండంలో పాడేస్తే, బంధించి పాడేస్తే అగ్నిగుండంలోనట వాళ్ళు బంధకాలు ఊడి పడినట్లు రాజుగారు గమనించాడు. అగ్నిగుండాన్ని చూసినప్పుడు కనబడుతున్నది ఏంటంటే ముగ్గురినే వాడేశాడు, కానీ లోపల నాలుగో వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఆయన దేవతల రూపంగా ఉన్నట్లు గమనిస్తున్నాడు. వాస్తవానికి దైవ కుమారుని యొక్క స్వారూప్యాన్ని అతను చూస్తూ ఉన్నాడు. అయితే బంధకాలు అగ్నిగుండంలో పడిన తర్వాత కాలిపోయాయి, కానీ వీళ్ళు మాత్రం చాలా భద్రంగా అగ్నిగుండంలో తిరుగుతున్నారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత బలమైనటువంటి కార్యం అక్కడ జరిగింది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను చూసినటువంటి రాజుగారికి ఆశ్చర్యం వేసి ఆ ద్వారం దగ్గరికి వచ్చి అంటున్నాడు, దేవుని సేవకులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి రండి, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. ఇంతకు ముందు ఒరేయ్ మీరు నా మాట వినకపోతే అగ్నిగుండంలో వేసేస్తా, మిమ్మల్ని మామూలుగా వదిలేనని అన్నవాడు ఇప్పుడు దేవుని సేవకులను గుర్తించాడు. వారు దేవుని సేవకులను గుర్తించాడు. ఇంతకుముందు వాళ్ళు నా దగ్గర సేవ చేసేవాళ్ళు, నాకు పని చేసేవాళ్ళు, నా రాజ్యంలో పని చేసేవాళ్ళు నా సేవకులు అనుకున్నారు. కానీ వాళ్ళు సరైన సమయంలో అర్థమైంది, వీళ్ళు నా సేవకులు కాదు, దేవుని సేవకులను గుర్తించాడు. కార్యాలు జరిగితే కానీ ప్రజల యొక్క మనోనేత్రాలు తెరవబడవు. ప్రజల యొక్క మనోనేత్రాలు తెరవబడ్డాయంటే రాజులు సహితము ఖచ్చితంగా మార్చబడిపోతారు. అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధానమంత్రులు కూడా పరిగెత్తుకుని వచ్చేసారట. వారిని పరీక్షిస్తే వారి శరీరాలకు అగ్ని ఏ హాని చేయలేదట. కనీసం వారి తల వెంట్రుకలో ఒక్కటైనా కాలిపోలేదట. వారి వస్త్రాలు చెడిపోలేదట. కనీసం అగ్ని వాసనైనా వారి దేహాలకు తగలలేదట అండి. మనం చలికాలంలో మంట కాసుకుంటాం కదా, వెంటనే ఆ పొగవాసన వస్తుంది మనకి చలి కాసుకుంటేనే. అలాంటిది వీళ్ళు అగ్నిగుండంలో పడినా కనీసం వాసన కూడా రాలేదట. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ప్రభావం అక్కడ విడుదలయ్యింది. దేవుడే వారి మధ్యలో ఉండి కార్యాన్ని జరిగించాడు. వారు వస్త్రాలు బాగున్నాయి, వారి తల వెంట్రుకలు బాగున్నాయి, వారి దేహం బాగుంది. కానీ కట్టబడిన తాళ్ళు, ఆ బంధకాలు కాలిపోయాయి. అవి కాలినప్పుడైనా వీళ్ళకి ఏమీ అవ్వకపోవడం ఆశ్చర్యం. ఇదే దేవుని కొరకు నిలబడినప్పుడు దేవుడు చేసే బలమైన కార్యం. వెంటనే నెబుకద్నెజరు అంటాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు యొక్క దేవుడే పూజార్హుడు, నేను నిలబెట్టినటువంటి ప్రతిమ పూజింపదగినది కాదు, వీళ్ళ దేవుడే నిజమైన దేవుడు. వెంటనే రాజుగారు చాటింపు వేసేవారిని పిలిచి ఇలాగంటున్నాడు, ఇదిగో ఎవరైతే ఏ దేవుడైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రక్షించాడో ఆ దేవుడే పూజార్హుడు, ఆ దేవుడు తప్ప మరి ఎవరు దేవుడు లేడు, ఆయన ఒక్కరికే నమస్కారం చేయాలి, ఆయన్నే సేవించాలి అని చెబుతూ మన దేహాల సహితము దేవుని కొరకు అర్పించుకున్నటువంటి వారి యొక్క విశ్వాసాన్ని పొగుడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వీళ్ళ దేవుడు రక్షించగలిగిన సమర్థుడని ఒప్పుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగింది. ఏ భాష మాట్లాడేవాడైనా, ఏ రాష్ట్రంలో ఉన్నవాడైనా వాళ్ళందరూ కూడా వీరి దేవుణ్ణే పూజించాలి. ఎవరైనా దూషించారా, అవమానకరంగా మాట్లాడారా, వారు లేకుండా అయిపోతారు. ఇది నా ఆజ్ఞ అని చెప్పి అంటాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను వారిని మరింత ఉన్నత స్థానంలో పెట్టాడట.
శ్రమ నీకు కలిగిందా? హెచ్చించబడబోతున్నావు. ప్రభు కొరకు నిల నిలబడినప్పుడు కీడును అనుభవించావా? అయితే నువ్వు గొప్ప చేయబడబోతున్నావు. దేవుని కొరకు అవమానాలు కానీ నిందలు కానీ ఏదైనా పడరాని మాటలు కానీ పడ్డావా? నీకు డబుల్ ప్రమోషన్ రాబోతుంది. వీళ్ళు దేవుని కొరకు చేసిన త్యాగానికి వారు కలిగిన గొప్ప ప్రతిఫలం ఏంటి అని అంటే, వారు ఇప్పటికే పై స్థానంలో ఉన్నారు. ఈ పరిస్థితి తర్వాతట మరింత పై స్థానంలోనికి రాజుగారు వారిని హెచ్చించాడు. రాజుగారు హెచ్చించడం కాదు, దేవుడే హెచ్చించబడేలాగా చేశాడు. ఈరోజు దేవుని కొరకు నిలబడిన వ్యక్తిగా నీవు ఉంటే దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. కనుక శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోక అది నిన్ను ఘనతలోనికి తీసుకువెళ్తుందని విశ్వాసంతో ఎదురు చూడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.